కొన్ని రోజుల్లో మనం తినడానికి తిండి కానీ, చదువుకోవడానికి చదువు కానీ, ఉండడానికి ఇల్లు కానీ ఏమీ లేకుండా ఊరి చివరిన ఉన్నటువంటి మనల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకొని మనల్ని రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో కొన్ని హక్కులు మనకి ఇస్తూ మానవ హక్కుల్ని, మానవ హక్కుల పోరాట యోధుడైన మానవ హక్కుల్ని, మేము కూడా మనుషులమే, మేము పశువులు కాదు, మేము కూడా మనుషులమే, మీతో పాటు మేమే మేము కూడా సమానంగా జీవించే హక్కు మాకుంది అని పోరాడి మనకి ఈ రోజు నాడు, ఒకప్పుడు ఎప్పుడైతే మనకి బట్టలు లేకుండా మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని మనం తిరిగే వాళ్ళము వీధుల్లో, దాని నుండి ఈరోజు సూటు బూటు కోట్లు వేసుకొని లాయర్లుగా, డాక్టర్లుగా, యాక్టర్లుగా తయారై ఈరోజు మనం ఇలా జీవిస్తున్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. ఆయన భిక్షని మనం తీసుకుంటూ ఈరోజు ఆ కృతజ్ఞత కృతజ్ఞతలు అయిపోయి కొంతమంది అయితే కనీసం ఆయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి మనువాదులతో కూడా చేతులు కలిపి మనకి మన వాదాన్ని అడగ అడిగంటని చేయడానికి చూస్తున్నారు, అనగదొక్కడాన్ని చూస్తున్నారు. కాబట్టి మన ప్రజలు ఎప్పుడు కూడాను ఎదటివాడేసే బిస్కెట్లకి వెళ్లకుండా, ఎదటివాడు పెట్టే ప్రలోభాలకి వెళ్లకుండా బాబాసాహెబ్ ఏదైతే చెప్పాడో దాన్ని ఆచరించి దా తద్వారానే ఆయన కళ్ళ కళ్ళలు కన్నటువంటి ప్రబుద్ధ భారత్ కానీ, ఆయన కళ్ళ కన్నటువంటి ఈ భారతదేశం సాకారం అవ్వాలి అని మనకి రాజ్యాంగంలో ప్రజలందరికీ, ఈ దేశ ప్రజలందరికీ కూడా వర్తించే హక్కుల్ని రాశారు. బ్యాంకులకు సంబంధించి క్లాజులు పెట్టారు, వ్యవసాయానికి సంబంధించి క్లాజులు పెట్టారు. మనుషులకి ప్రాథమిక హక్కులతో పాటు ఆదేశిక సూత్రాలను కూడా మన రాజ్యాంగంలో ఇచ్చి రాజ్యం ఇలా ఉండాలని చెప్పి ఆయన మనకి నిదే దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుణ్ణి మనం మర్చిపోయినట్లయితే మనం పుట్టినటువంటి తల్లిదండ్రులు కూడా మనం మర్చిపోయినట్లే లెక్క. కాబట్టి తల్లిదండ్రుల కంటే కూడా తల్లిదండ్రులు మనకి జన్మనే ఇస్తారు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి పునర్జన్మనిచ్చారు, మనుషులుగా జీవించే జన్మనిచ్చారు, హక్కునిచ్చారు. కాబట్టి ఆ హక్కుల్ని మనం మర్చిపోకుండా మీరందరూ కూడా ప్రతి ఏడాది కూడా ఏడాదికి ఏడాది జనాల్ని మనం సమీకరించి వాళ్ళని ఎడ్యుకేట్ చేసే దిశలో మీరందరూ పయనించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.
రమణి గారు మాట్లాడుకోవచ్చు. సరే, రేణుకుమార్ గారు మాట్లాడు.
ఇక్కడికి నూట ముప్పై నాలుగు డాక్టర్ బోధిసత్వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కృతజ్ఞత తెలిసిన వాళ్ళని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కొన్ని లక్షల మంది భారత రాజ్యాంగాన్ని అనుసరించి బతుకుతున్నారు. ఆ విషయం వాళ్ళకే తెలియదు. భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, దాని ద్వారా మనకు ఎన్నో మేలులు చేకూరుతున్నాయి అన్న సంగతే వాళ్ళకి తెలియదు. అందరూ గుళ్ళకిను గోపురాలకి చుట్టూ తిరుగు తిరుగుతూ ఉంటారు. చర్చిలకి ఆదివారం డిసెంబర్ ఇరవై ఐదు, జనవరి ఒకటి చర్చిలకి వేల వేల సంఖ్యలో వెళ్తూ ఉంటారు. కాబట్టి దానికంటే ఇట్లాగా మనకి భోజనం నాలుగు పూట్ల తినే భోజనాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్, రమాబాయ్ ఎవరైతే ఉన్నారో పుణ్య దంపతులు, వాళ్ళ యొక్క త్యాగాలను ఇవాళ స్మరించుకుంటూ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉండాలి మనం. ఎందుకంటే మనం కృతజ్ఞతలుగా ఉండకూడదు. అంటే ఇన్గ్రాటిట్యూడ్ అనేది మన మనకి ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎప్పుడు గ్రాటిట్యూడ్తోనే ఉండాలి. ఆయన వాళ్ళ అమ్మగారికి మైగ్రేన్ సమస్యతో ప్రాబ్లం, ఆవిడ చనిపోయినా కూడా ఆయన కెరీర్గా డాక్టర్ డాక్టర్ అవ్వాలని అనుకోలేదు. ఆయన న్యాయ బారిస్టర్ అయ్యి అక్కడి నుంచి భారత రాజ్యాంగం పుస్తకం రాయబట్టి ఈరోజు కూడా మనకి అన్ని రకాలుగా మనకి మేలులు జరుగుతున్నాయి, అన్ని రకాలుగా మనకు రక్షణగా ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని నిరంతరం మన బ్రెయిన్, మన మస్తిష్కాల్లో ఎప్పుడూ ఆయన ఉంటూనే ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన భీమసేన వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ప్రసాదరావు గారు.
జనం రెడీ లేనప్పుడు.
తీసావు.